ప్రాణ విద్య పార్ట్ 11A. మహాపురుషులు ఎప్పుడూ తమ మార్గాన్ని వీడరు. పవిత్ర వ్యక్తిత్వము గలవారు తమ జీవన విలువలను ఎన్నటికీ విడనాడరు. వీరికి తనవారు పరాయవారు అన్న పక్షపాతము ఈషన్మాత్రము ఉండదు. దిశానిర్దేశాన్ని మహాపురుషులు వారి జీవితంలో ఎప్పటికీ కోల్పోరు. మనిషి కూడా అంతరిక్షము నుండి వర్షించే అనేక వరాలను తన అంతర్గత స్థితిని అనుసరించి స్వీకరించటమో తిరస్కరించటమో చేస్తూ ఉంటారు. బ్రహ్మచేతనతో తదాత్మ్యం చెందిన ఆధ్యాత్మిక మహాపురుషులకు అనంతమైన శక్తి సామర్థ్యాలు అందించబడతాయి. లేకుంటే పృథ్వీ అంతా నిండి ఉన్న నీచ అంతఃకరణాలు కలిగిన వ్యక్తుల వల్ల వీరి పుణ్యరాశి కొల్లగట్టబడి వీరు బికారులుగా అయ్యేవారు. బ్రహ్మ తేజస్సు యొక్క రూపాన్ని అర్థం చేసుకోవటానికి సంకల్పము, ధైర్యము, దృఢత, శ్రద్ధ, ధనాపేక్ష లేకుండుట, సాహస చరిత్రము, కృతనిశ్చయము మొదలగు గుణాలను పరీక్షించుకోవలసి వస్తుంది. భయము, ప్రలోభాలు వదిలి కోపాన్ని అధిగమించి లోకహితం కొరకు మానవుడు సత్యాన్ని గ్రహించి దానిని అనుసరించి ఆ మార్గములో అనంత తీరాలకు నడవటానికి తయారు కావాలి. గుండెను మార్చి అందులో కృత్రిమ సాధనాల ద్వారా దానిని స్పందించేట్లు చేయవచ్చు. కానీ మస్తిష్కంలో ఉన్న విద్యుత్ ప్రవాహాన్ని అందులో కలపకపోతే జీవనము అసంభవం. వృక్షజాతులు కూడా ఈ ప్రకారంగా మానవ తరగతికి చెందినవే. వాటిలో పోషక రసాయనాలు అధికంగా ఉండి మనోరంజకమైన ఉపయోగకరమైన పూలు, పళ్ళు ఇస్తూ ఉంటాయి. గాలి ప్రసరణ వాటి ముఖ్యమైన పని. మనుషుల వల్ల విసర్జించబడిన బొగ్గు పులుసు వాయువు అనగా కార్బన్ డయాక్సైడ్ను అవి స్వయంగా గ్రహించి ప్రాణవాయువును అనగా ఆక్సిజన్ను విడిచి మానవ పోషణ చేస్తున్నాయి.
ఇది పూర్వం నుండి తెలిసిన విషయము. చెట్లలో కూడా విద్యుత్ ఉన్నది. దానిని బ్యాటరీ సెల్ మాదిరిగా ఉపయోగించుకోవచ్చు. చెట్ల నీడల్లో ఇల్లు లేక కుటీరము కట్టుకొని నివసిస్తుంటే అవి మనిషిలోకి విద్యుత్తును పంచి ఉత్సాహాన్ని, సమర్థతని కలిగించి సహాయపడతాయి. వృక్షాలకు సమీపంలో ఉండటం తల్లి దగ్గర పిల్లలు ఉన్నంత లాభదాయకం. పూర్వకాలంలో ఋషులు ఆధ్యాత్మిక భౌతిక విధులను దివ్య భావనలతో చెట్ల మధ్య నిర్వహిస్తూ ఉండేవారు. మహాకవి రవీంద్రనాథ్ ఠాగూరు ఈ విధంగానే శాంతినికేతన్ను స్థాపించారు. పూలతో కూడిన ఉద్యానవనంలో పచార్లు చేయటం వల్ల మనిషికి కొత్త ఉత్సాహం కలుగుతుంది. సువాసనలను, స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవడమే కాక ఆ క్షేత్రాల్లో వీచే ప్రాణశక్తి యొక్క ఊర్జ నుండి లాభాన్ని పొందటకు అవకాశం కలుగుతుంది. మర్రి, రావి, ఉసిరి, బిల్వం, అశోక మొదలైన చెట్లను దైవ సమానంగా తలుస్తారు. వాటి సమీపంలో నివసించటం, మన నివాస ప్రదేశాల్లో వాటిని పెంచటం వలన పరిశుద్ధతని, ఆరోగ్యాన్ని, ఆయువృద్ధిని పొందగలము. ప్రకృతి సాన్నిధ్యంలో ఉంటే దాని నుండి వెలువడే తరంగాలు శారీరకమైన, మానసికమైన రోగాలు, వ్యాధులు నివారణకు ఉపయోగపడతాయి. చెట్లు పగులు వేడిని తగ్గిస్తాయి, రాత్రిపూట వేడిని ఇస్తాయి. ఉష్ణోగ్రతల్లో వచ్చే తేడాల వల్ల శరీరం మీద పడే దుష్ప్రభావాలను వృక్షాలు నిరోధిస్తాయి. పంచతత్వాల్లో నిర్మితమైన రసాయనిక పదార్థాలతో శరీరం యొక్క కూర్పు, నిర్మాణం జరిగింది. దాని కార్యకలాపాల సంచలనము విద్యుత్ చైతన్యం వల్ల జరుగుతుంటాయి. దానినే ఆధ్యాత్మిక పరిభాషలో అన్నమయ కోశము అంటారు. కానీ నిజానికి దాని సంచలనాత్మక తంత్రము, టెక్నాలజీ వేరుగా ఉంది. దాన్నే ప్రాణమయ కోశము అంటారు. మనిషి బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్న ప్రాణమనే సచేతన విద్యుద్రాశి నుండి తన సామర్థ్యం మేరకు భరించి శక్తి మేరకు మాత్రమే ఆ ఆకర్షణ శక్తిని తీసుకోగలరు.
ఏ విధంగానైతే విద్యుత్ శక్తి తీగల ద్వారా ఒక చోట నుండి ఇంకో చోటకు ప్రవహిస్తుంటుందో, అదేవిధంగా ప్రాణ ఊర్జ ఒక శరీరం నుండి మరొకరి శరీరానికి బదిలీ అవగల స్థితిలో ఉంటుంది. ఇదే రేకి. పెద్దలకు చేసే పాదాభివందనము, పిన్నల శిరస్సును చేతితో స్పృశించటము, వీపు తట్టటము మొదలైన చర్యల వెనుక ఉన్నది ఈ సిద్ధాంతమే. స్వస్తి.